గడ్డి కూడు తింటే రెడ్డి నరలోకము అక్క. మరి మాకు చెప్పిండ్రు అన్నలెటి వేలు అంటారే అక్క. నేను సూది అనుకుంటూ చిన్నవై కూర్చుని అక్కవ్వా అసలే మీది కవ్వలాది పోతా అక్క. నీ గంగా ఉపాలు నీ కాళ్ళకున్న పిల్ల మరి పక్కన మాడుతుంది అక్క వాసను. మరి నేనేం ఆజ్ఞ పెట్టాలే అక్క. నా గుట్ట వీగి పట్టుకత్తే అక్క. నేను కడగొట్టు తమ్ముండే అక్క. నేను కట్టండి పెట్టండి అక్క. నేను ఎంగిలి పాలు పీకిందే అక్క. ఇక నేనెట్టు తమ్ముండే. నేను సుదుమానుకుంటు కాట అయ్యా. మరి ఏం చెప్తావు తమ్మింటనే అమ్మో. మరి గండగొట్టలు పట్టుకొని అయ్యా నేను బయలుదేరలంగా వస్తుందే. నేను కడగొట్టు తమ్ముడిని కట్టని మెట్టని వస్తానే. మరి మా అన్న గుండు కూర్చున్నాడే విజో. నాకు వరి కాలుగు ముళ్ళంటే కుంటా అయ్యా. కాకపోతే మరి యజమాను ఉన్నదే మరి మనకేమో ఒప్పుకోను అక్క. మరి మనకి నేను మాట ఇచ్చి అయ్యా నీ దగ్గర నేను మాట తీసుకుంటే అక్క వాడిని ఏమి చెయ్యనే అక్క. ఈ గడ్డి కూడు తింటే రెడ్డి నరలోకము అక్క. ఉగాది ముంగట అక్క నాకు నీ సద్దల్లే అక్కో. నాకు వారెళ్ళ పోతాయే అక్కో. నన్ను అడవి లెక్కిచ్చివే అక్కో. నేను కవతాలు పెట్టినా అక్కో. నిన్ను కట్టన్ని మెట్టన్ని అక్కో. మరి 12 దంతలైతందే అక్క. నేను దగ్గులోని స్థలంలా అక్క. నాకు నీ నీడ వద్దన్ననే అక్క. మరి పంచాయతీ పెట్టుకొని తోడ బుజ్జ తోడంటి అక్కవ్వా సరేనే. మరి నాతోటి భాగం ఇచ్చిన అక్క. మరి నాతోటి భాగమే అక్కో. మరి నువ్వు పెద్దదాని వాని అక్క. మరి నీకు శానుసులు ఇచ్చిందే అక్కో. వని శానుసు నేనేం చెప్పనే అక్కో. మరి అన్నలకన్నా ముదిగాలు నువ్వంటే అయ్యా నా గతి గతి ఏందంట అంటే అక్క అక్క నేను వరి కాలు ముళ్ళంట నీయనే అక్కో. మరి ఏడేళ్ళ పోతాయే అక్క. మరి నీకు నాకు విద్యమే అక్క. నేను లాసు ఒప్పుకున్ననే అక్కో. నేను సంవత్సరం ముందు అక్క నేను నీకు మాట ఇచ్చిందే అక్కవా సరేనే. వీళ్ళందరు ఇంటాలే అక్క.
నది గొలుగోలు వర్రెకుంట గొల్లుల్ల పొల్లగా అనుకున్నవే అక్కో. నాకు నాకు విద్యవే అక్క. నీ విద్య నా విద్య అక్కవ్వా సరేనే. వీడికి సంపూర్ణ అవుతుంది అక్కవ్వా సరేనే. వరితోటి నేనేం పెట్టాలి చెప్పుంటే అక్క. నేను పంచము కొట్టిస్తానన్నా అక్క. నేను మత పిల్లలు ఇస్తానన్నా అక్క. నువ్వు పెద్దదాని అని నేను వరమడుకున్నానే అక్కవ్వా సరేనే. మరి వరి టైం ఎప్పుడు నువ్వు చెప్తే నేను చెప్తేనే అక్క.
నాకు కాన్పున్నాయి, నాకు పండుగ ఉగాది పండుగ దాకా కాన్పు, నాకు ఉగాది పండుగ దాకా కాన్పు. ఎప్పుడు చేస్తే అప్పుడే నేను నాకు మొదలు పెట్టిందంటే వాని కాడ కాకపోతే అంటుంది. నేను వచ్చినాక నువ్వు వస్తావు, నీ వెనక నేను, నా వెనక నువ్వు తమ్మి, మనం ఇద్దరు ఒకళ్ళ వెనక ఒకరు. మనకి ముట్టుకుంటే బంగారం నేను ఇస్తానని చెప్పిన, నీ చేతిలో నేను చేసిన, నా చేతిలో నువ్వు చేసి 3 ఏళ్ళు దాటింది తమ్మి. మనకిద్దరికి వైద్యం బాయ్, మన ఇద్దరు పాలోళ్ళం కాదు తమ్మి, పగోళ్ళం కాదు తమ్మి, పంచాయతీ కాదురా. నేను కోకరైక దాన్ని, బండారు దాన్ని, నేనేం తమ్మి చీర రైక దాన్ని, ఓరు వాళ్ళ బియ్యం దాన్ని, నాకు నీకు పంచాయతీ లేదు.
మరి తండ్రి నీ మంచి పంచాయతీ లేదు, ఏం లేదు. ఒక్క కొమ్మని ఇచ్చినావు, ఆ కొమ్మని గట్టువిని తీసుకొస్తాను, నువ్వు తీసుకొచ్చినావా? మరి వినద్దా? మా దగ్గర ఉన్నాయా? ఉన్నది ఊడుతుంది. మరి అలాగే అత్తడు ఎట్లయినా అని చేతిలో చేయొచ్చు. వచ్చిండు అలాగే. మరి ఎందుకు రాలే? అంత కట్టం ఎందుకు చేస్తారు? ఓ జాబ్ ఇచ్చి మాకు ఏమన్నా జాబు సుఖమా? ఉన్న భూమి అమ్ముకొని ఇంకా పట్నాలు ఎత్తామంటే ఏతామని ఒప్పుకున్నా ఎందుకు రాలే? మరి వీడికి తీసుకురాలే. మరి నువ్వు అగుళ్ళు ముగుళ్ళు చేసి
నీ పేర బంగారం ఇస్తనే అబో. మరి ఎందుకైనా పడతానువే అయ్యో, మేము కింది మీద చేస్తామే అవో.
లేనా బంగారం కలుగుతాను ఇంకా.
మరి మాయల గోరెల్లవే అక్కో, అది కవ్వలేదుకుంటేనే అక్కో. నన్ను ఏడు ఎర్ర ముప్పు పెట్టిందే అవో. నేను అక్కాని వరం పట్టుకున్నాక అయ్యో ఈ నరలోకాన్ని అక్కవో. నాకు టైం పెడితే అక్క వని కొద్దిగా టైం అంటే అక్క
లాస్ట్ కంచలేడా?
నాకు ఇంకొక సంవత్సరం అక్క నన్ను బాని కోరుతానా అక్క. నేను ఎంగిలి పాలు చీకినే అక్క. ఇక నేనంటే తమ్ముడినే అక్క. నేను గడగొట్టు తమ్ముడినే అక్క. నేను కట్ట మీద కూర్చున్నా అక్క. నేను తాతమ్మ తౌతకు వచ్చిందే అక్క. నన్ను దొంగ కట్టుడు అంటారే అక్క. నాకొక్క సంవత్సరం టైం పెట్టి అక్కవ్వా సరే.
అట్లా తమ్మి నీ పాదాన నీకు అసలు ఎత్తి తమ్మ నువ్వు ఇంకో బాణ పెడితే అయ్య నేను దొరుకుతారా తమ్మ. ఇయ్యాను వారం ఇవాళ మొగలలో ఆ పెట్టిస్త తమ్మ ఆ జక్కులో ఇంట్లో ఆ దుంకి చూస్తారా నేను మన ఇద్దరికే మారం ఒక్కేడే అన్నవురా ఆ రెండేళ్ళే అన్నవురా ఆ ఒక్కేడు పోయాం రెండేళ్ళు మూడో ఏడు మొన్నాను వారం నీ బాసిన వరకు నా కథ మీద నువ్వు చేతులు చెయ్యం ఎత్తివి తమ్మం నువ్వే అబద్ధం అన్నాక లోకమ్మ వారం అబద్ధం ఆడరారా
పెట్టుకుంటలేరు ఆడి మొగలు. మరి నీ లాగ
నేను కొంగు చాపుకుంటాను
ఇక అది బుద్ధి కాదురా ఇక అది జ్ఞానము
వచ్చిందా? మరి వినొద్దని లాగే
మరి కొంగు చాపుకుంటానా అక్కో.
కాదురా అద్దుర తమ్మం ఇక అది జ్ఞానము వారం.
ఆడ లొల్లి పెట్టుకుంటే ఆడు ఉంటా అంటే ఈయనే ఉండవా ఈడ?
నేను నాయన్న దగ్గర పోయి అక్కవ్వా నేను వరమడకచ్చుకుంటేనే అక్కో, నేను రాయన్న సత్యం చూస్తేనే అక్కవ్వా అసలే నేను కడగొట్టు కొడుకునా అని అయ్యావో, నేను కడుపులో తల పెడతానే అయ్యో
ఈనాడే ఎల్లమని బాంచను మరి అంతా పెరుగుకొని వస్తాను.
నాకు నూనె ముల్లవాని అయ్యా నీ ముద్ర కోనేరే అయ్యా, నీది కోనెట్ల దానము అయ్యా, నీది లింగాన పూజే అయ్యా, నీది టంబాన కోడే అయ్యా, నువ్వు ఉతకోల కట్ట పడితే అయ్యా, నీ ఊళ్ళు తెల్లారితే అయ్యా, నాకు నూటొక్క తల్లి ఉందే అయ్యా, నేను ఏ అవ్వ దగ్గరికి అన్నా అయ్యా, నేను వరమడకచ్చుకుంటా అయ్యా, అయ్యకు నీకు పంచాయతీ అక్కవ్వా సరే మరి నేనే చెయ్యను అయ్యో.
మరి లాగ వచ్చిండా చెప్పు, ఎల్లమని అడుగు. మరి వచ్చిండా?
మరి వాడక్క నావి నిక్క నాయన అక్కవ్వా సరే
మరి మేమేం చేయం? మరి మేము సుఖే చేసాలి అన్న పోతాడుగా. మరి రాజు మేమేం చేయం?
నరికోడి బ్రహ్మణే ఓ నాకు ఒక్క సంవత్సరం ఇస్తే
అక్కడ గోడ గోడ ఏడుస్తాను. ఎల్లవ కనబడతలేవా కళ్ళు ఏడుస్తా గంట కనబ ఏడిపిస్తాడు
నీకు 7 ఏళ్ళ బానైతే అక్కో, నీకు నాకు పంచాయతీ 7 ఏళ్ళ సంవత్సరమే అక్క, ఇక సంవత్సరం అయితే 7 ఏళ్ళు అయిపోతే అక్కో ఓ ఓ
పచ్చోలే. మరి సమురంగా రాని అవ్వను తీసుకొచ్చుకోపోయినావు, దానికి అగుండు భూములు తీసుకొచ్చుకోపోయినావు నీ దగ్గరికి.
నరికోటి బ్రహ్మాండం రా మరి గజ్జల్లా అయ్యావో ఒక 7 మెట్లు ఎక్కరా అయ్యో నరికోటి బ్రహ్మాండమే
నువ్వు తల్లి నీ బాంచని నీ కాలు మొక్కుతా అని తప్పుకోవు కానీ అసలే తప్పవు చేస్తాం కానీ మరి ఆ లాగ అత్తలేడా, లాగ ఇంటలేడా, ఏం చేయొచ్చు చెప్పు మేము.
ఇక దూరం జరుగుందే అయ్యో 7 మెట్లు
ఇంకా ఏంటి మమ్మల్ని ఏదో ఉందా కానీ ఎక్కడన్నా పోతాం.
ఈ అన్నా శరణే
అదే రానురే. నిమ్మలం చేసుకో, నిమ్మలం చేసుకో.
నా సూదిమాను ఉందే అన్నావు, నాది సుత్తరాజు పర్వతము అన్నావు, నీ పరుడు ఎంత బావి ఎంత అన్నావు, నేను గంగరేవు చెట్టు కాలి ఎట్లా అన్నావా అసలే
నా చేతనాని తమ్మే అంటే తమ్మే ఆడు పడ్డ నీ ఊళ్ళ పడ్డ నీ తినరా నేనైన మారో నేనైన మారో పడ్డ ఎల్లని భూమి పడ్డ నీకు కదరా నన్నైన మారో నువ్వు దాకు మారో ఉండు వంట తమ్మో నేనైన కాదు కొల్లారికి నేను ఆ గంపు మారో ఒక్కటి కాదురా నాలుగు కొల్లారి వీణా ఒక కొల్లారి వీణా దుంకపోతే నేను నా పేరు మారో మారు వేరు పెట్టరా నీకు నాకు మారో నీకు తెంబి పడ్డదిరో నువ్వు ఇవి ఒక్క మెట్టు మెట్టు ఎక్కిన గాను నేను సందు పెట్ట తమ్మో నన్నైన వారు మూడేళ్ళ సాలుకో చేతుల చేసాం అది ఈని పక్కకో పెట్టి చూసి తమ్మో నెల రోజులు కాపాడే తమ్మో నీ నోటి మాటతోనూ ఇక అబద్ధమాడో అడుగుతి తమ్మో నీకు నాకు మారో నేను
నడిగోడి రమ్మను రానికో.
అట్లా అబద్ధం ఆడిండు కానీ మరి నువ్వు అబద్ధం ఆడలేదు ఎల్లమ్మవు.
అబద్ధమాడో నువ్వే త్రీని కాదురా అది మారో పసుగవ్వల వీణా కుప్ప వీణ ఉండు పైసలాని మారో ఇచ్చేను మారో అత్తాని మారో ఉండేరే కాదురా అది కుప్ప వీణ ఉండు వాళ్ళ దగ్గర ఉన్నాయానో వాడిని ఆట ఆడుకుంటాం చెండి ఆట ఆడం ఆడబట్టే తమ్మో దాంతోని మారో మనం ఆడలేము తమ్మో అది మా నాన్న విన్నది కావురాన వీణా అది కుప్ప వీణ ఉన్నదిరా అది కన్నావరా తమ్ముడ మారో వాళ్ళు రెండు ఆటలు మారో ఆడోళ్ళు వాళ్ళు రా ఆడశక్తి వాళ్ళు రా చెయ్యబట్టే కాదురా వాని మోకాళ్ళ వీణా కుప్ప వీటయ్య ఉన్న వీణ వీరా అసుగవ్వల వీణా ఇస్తేనే కాదురా నేను కొల్లారి దొక్తా వన్నాని మారో మూల మూలలు వన్నో ఆట వాడవట్టాం నేనేం చేస్తా తన్నో దన్నైన మారో ఆడలేను తన్నో నాకు అయిన మారో బాను పెట్టకు తన్నో ఇక బుద్ధి కాదురా నేను పసి వంకుదాన్ని రా నేను ఆడి విల్లదాన్ని రా నీతోని తన్నో ఆటలు ఆడలేదురా తమ్ముడ నీకో ఎత్తి తన్నో తమ్ముడ నీకో బాదాన నీకో శరణు ఎత్తి తన్నో మన పంచాది అద్రా కొల్లారికి నువ్వు మారు మాట ఇయ్యబోకు తన్నో ఆగమ్ము మారో తమ్ముడ నేను.
మరి ఏది లాగేది? నీ వేసుకుంటానన్న లాగి వచ్చిందా? మరి ఇయ్యి ఓ ముళ్ళ కొనబోయి. మరి ఆడకుంటే ఎట్లా? ఆడోళ్ళని ఆగం చేయాలి అట్లా మరి ఎల్లవా? వాళ్ళని చేయవా? అవి కనబడతలేదు, కనబడతలేదు. ఇయ్యరు కానీ మరి మేమే వేసుకోమా బాంచను? మేమే ఇద్దరం వేసుకోమా మరి? మరి మేమే ఇద్దరం వేసుకోమా?
కోడి బ్రహ్మను నేను అన్ని కొని పెడితేనే అక్క, నేను పలకైతే కొట్టని ఏనే అక్క. నేను ఈ సంవత్సరం పలక కొట్టని అక్క. నేను ఏ అన్నతోటైనా వైరం పెట్టుకుంటానే అక్కో. నాకు వచ్చే శివరాత్రి వెళ్ళినాక అక్క నేను పలక కొట్టి పిత్తనే అక్కో. నేను అంతవరకు దాకా అయ్యో నువ్వు ఏం కోరుకున్నా అక్కో, నీ కోరిక పెట్టిస్తేనే అక్కో. నేను పంట ప్రేమని పెడతా అక్క.
నాకు వచ్చే ఉంది,
నరిగోడి బ్రహ్మాండం
వచ్చే ఉన్నది బాంచనంత ఆగం ఆగం ఉన్నది. నువ్వు చూసుకో. అత్తారా రాని మేమేస్తాం, కొడుకోళ్ళు ఆడుంటే ఈడేసుకుంటారని లోకం పేరు పెడతాం.
నవ్వుల రాటుకోరా తమ్మో.
బాంచ నువ్వు గట్టు మీద తీసుకొస్తాను, నువ్వు తీసుకొచ్చినావా మరి? అది అంత మనమాంకారం ఉంటే మరి తీసుకురాలే, అంత తీసుకురాలేదు మరి దాన్ని.
జరగరాదు.
ఆల్రెడీ తిరిగింది, వెనకకే ఉన్నా, వెనకకే ఉన్నా.
అయ్యో
నేనేం తిరగను, తిరుక్కుంటా నేను.
పోతే ఈడనే ఉన్నావా? మేము తిరుగుతాం, గట్ట ఎక్కడ ఈడనే ఉంటాం. ఇక అట్లే
నా దగ్గరనే తిరుగుతుంది ఇక.
అది మన విద్య కాదురా అయ్యో, ఈ
పట్టుకో ఇక.
నేను తిరగాల్సిన పని లేదు.
గడ్డి గూడు తింటారే అన్నో, తినరు లోకమురా అయ్యో, వాళ్ళు అక్కడ పక్కడ నవ్వుతారే అక్కో.
దొడ్డు కూలి అంటే ఏంది?
నోరుతాన పెట్టుకోరా
అంటే ఏంది
నువ్వు పెట్టాలి
అయిన వారు,
నువ్వు నాకు మాట ఏందక్కవ్వా,
దొడ్డు కూలి అంటే ఏంది? ఉద్యోగాన్ని.
మాట మారు ఇయ్యలేదు తమ్మో, నేను మళ్ళా మాట నీకు ఇయ్యలేదు తమ్మో, కోపమున్నో అడుకచ్చుకోలే తమ్మో, ఒకేడు అంటే ఇచ్చిన తమ్మో, నాకు ఒక్క నెల బాను పెట్టిన తమ్మో, నేను మళ్ళా మాట ఇచ్చిన మళ్ళీ అంటే తమ్మో, ఆ కాలు లేవు
నేను నీకు ఇష్టమేనే ఉంటనే అక్కో. నేను చూసి ఉంటేగా అక్కావో, నేను ఇక్కడనే ఉంటేనే అక్కో. నరిగోడి బ్రహ్మాండం రా విద్యాము,
మరి పెట్టిన మేమే ఇద్దరం వేసుకోమా మరి చెప్పు.
నేను మీ ఇద్దరి పొత్తుల బిడ్డని అక్కో.
మరి మేము ఇద్దరం వేసుకోమా? ఇక కన్న కొడుకు రాకుంటే కోడలు రాకుండా మేము ఏడికి పట్టుకుని
వాడు వస్తాడు
ఓకే,
వచ్చిందా
వారు
నేను వారం పెట్టిస్తేనే అక్క, నేను వారం పెట్టిస్తా అక్క.
అత్తడన్నావు. రాని
మరి వాళ్ళు దిగిరమ్మానే అక్క.
నువ్వే చేసుకుంటావు
వాడు అత్తనంటేనే చెప్పు, వాడు అత్తనే, వాడు వచ్చి అడుగు పెడతాడు.
నా చేతులకి అయ్యే అక్కో.
వాడు అత్తనని వాడు వచ్చి ఆకిట్లున్న నాడే చేయవాడు.
మరి ఇంతమంది ఉన్నారే
మరి అంత మంచిగా ఉండాలి మరి.
వాడు వచ్చి వాడు ఆకిట్ల ఇవాళ దేవుని చేస్తాను రారా అని అంటే అత్తనే చేయవాడు.
మరి నా చేతులు చెయ్యే అక్క. ఓహో, నేను గట్టు మీద ఉన్ననే అక్క, నేను తప్పని వాడినే అక్క.
ఒకటే వారం ఉన్నది, ఒకటే వారం ఉన్నది.
అవ్వాలి.
వానికి వాడచ్చిందంటే అక్క నేను రేపే కొట్టిస్తేనే అక్కో.
సరే రాని వాడు వస్తాడు, ఎక్కడ వస్తాడు?
మరి నేను చక్కని చూస్తేనే అక్క.
అది వస్తలేదా, వాడు వస్తలేడా?
అవును,
తమ్మిని లేదంటే కదా నువ్వు. నేను రప్పిస్తావని
మరి నా చేతిలో చెయ్యే అక్కో, నేను ఎన్ని బారు చూస్తున్నే అక్కో.
అత్తనే చేస్తాం, లేకపోతే లేదు మరి. మళ్ళా నాకు ఒప్పుకున్నది
మరి నేనెత్తి తప్పున్నే అవో.
చాలు. వాడు వచ్చి కొడుకు కోడలు వచ్చి కట్నం వేసుకుందాం అంటేనే మేము అన్ని ఖర్చులు పెట్టుకుంటాం, వాళ్ళని పెట్టుకుంటలేము. రాని ఈ గట్టునే తీసుకొస్తానన్నావు, వెళ్ళావా మరి? వచ్చిందా? ఎందుకు దానికి ఎందుకు మమ్మల్ని అరిగోత పుచ్చుకుంటాను?
ఇదే పొద్దు అది కాదు.
మరి ఎందుకు ఎగిర పడతానులే విజో, ఎన్ని పట్టుకురా అక్క నేను నీ కొలుపు కల్పిస్తా అక్క.
ఎగర పడకు రాకు. వానికి వచ్చే సనే లేదా? అంటుంది కదా.
మరి శుక్రవారం వస్తుంటే అక్క, మరి మంగళవారం వస్తుంటే అక్క, బుధవారం వస్తుంటే అక్క, మరి ఏ వారం మొదలు పెట్టు అంటే అక్క.
నాకు చెల్లెకు ఆదివారం సంధి తమ్మి, మంగళవారం పూజ, సోమవారం 3 వారాలు 3 రోజులు ఒక్క రోజు కాదు తమ్మి, 5 రోజుల కొలుపు కానీ నేను 3 రోజులలో కొట్టుకుంటున్నాను. తమ్ముడా నీకు కన్ను ఎత్తి తమ్మి, నాకు అత్తనే వాడిని అడుగు పెట్టినాకనే చెయ్యమాను తమ్మి.
అంతే.
వాడు ఇంటికాడ అడుగు పెడితే తెల్లారే అయ్యా నేను పలకగొట్టిస్తానంటే అక్క.
రప్పించేది నువ్వు కావాలి,
అడుగుదావాన్ని అక్కో నువ్వు రప్పిస్తే నేను పలక కొట్టిస్తేనే అక్క.
రప్పించినాక కొడతా.
మరి ఏడేళ్ళ సరే నా మీదకి వెళ్ళి తనవే అక్కవా సరే
అత్తనే
నాకు ఇంటికా వద్దన్నా అక్క.
శుక్రవారం రావాలి, వచ్చి సామాన్ తెచ్చుకోవాలి.
నాది నాది ఏడు తంతలాంటిదే అక్క, నాకు నీ ముట్టి పెట్టినవే అక్క, నాకు నీకు పొత్తన్నవే అక్క. క్యావరే మరి అత్తనే చేస్తారే అక్కవ్వా అసలే.
అంతేనే చేసుడు
నరికోటి బ్రహ్మాండం రా విజా
రావాలి అత్తనే మరి. అది అయితే దేవుడు మరి నాలుగు దునుకుతానని అంటాడు. మరి ఎట్లా చేసుకోమంటాడు చెప్పు, ఎలా చెప్తేనే ఇంటాం మరి.
నరికోటి బ్రహ్మాండమే విజా, మరి కుండేలైనంట విజా, మరి కులవంత ఏరేనే విజా, మరి పొత్తు పెట్టుకోకుండా విజా, మీ రాగంలో పడకుంది మమ్ము రాగంలో పడకుంది విజా.
మరి అదే బాగా మాకు తెలియకనే. మరి అదే బాగా
క్యావరే ఇంతమందిని చెప్తానా విజా.
అదే తండ్రి మరి అడుగుతలేరట.
మరి మాకు పూలు పెట్టే కదా పచ్చిర్లు పెట్టే సంతోషపడుతుంది అక్కో.
అంటే ఎన్ని పెట్టుకున్నామంటాను.
మీ అంశ తిరగనే అవ్వో, మీరంశ తప్పిన పని చేసి అయ్యా మీరంత పొత్తు పెట్టకుంటే అయ్యా మరి మమ్మలాగా చేయకూరి మీ రాగంలో పడకుంటే
మరి అదే బాగా కాలు మొత్తం. మరి అదే తండ్రి దేవుడు
ఇక పోదాం పాండి అక్కవ్వా.
మరి.
సూపరు.
దేవుడు
ఆ దేవుడు వస్తున్నాడు, దేవుడు అంటాడు.
దేవుడు.
ఎక్కువ ఉంటారు, వామ్మో అద్భుతమైన ఎక్కువ, మామూలుగా లేదుగా గ్రేట్ అది.